యువతకి మీరు ఇచ్చే సందేహం ఏంటి?
నువ్వు ఇస్తున్నావు అది చాలు.
ఎందుకు?
అరే ఎవరెక్కడికి వెళ్ళిపోతారా, అందరూ థాయిలాండ్లోనే ఉన్నావురా.
అందరికీ నమస్కారం అండి. నేను వచ్చేసి ఇప్పుడు లుంపిని పార్క్లో అయితే ఉన్నాను. ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉండిద్ది, అన్వేష్ అన్నని కలవడానికి వచ్చానండి ఇక్కడికి. అసలు ఎక్కడున్నాడో కూడా తెలియదు ఇంత పెద్ద పార్క్లో. ఆటగాళ్ల సంబరాలను పెట్టాడు కదా, సో నేను ఒక అభిమానిగా అయితే వచ్చాను ఇక్కడికి. చెప్పాలంటే మీకు చాలా వీడియోలో చెప్పాను, గత వీడియోలో కూడా, అన్వేష్ అన్న నా ఇన్స్పిరేషన్ అనమాట ప్రొఫెషనల్ లైఫ్కి. సో ఒక విధంగా నన్ను ఈరోజు మీరు ఇలా చూస్తున్నారంటే ఆయన ఇన్స్పిరేషన్ నా మీద చాలా వరకు ఉందండి. సో ఆయన అయితే కలవబోతున్నాను, చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను. ఎందుకంటే ఫోన్లో మాట్లాడాను చాలాసార్లు, కానీ ఆయన్ని చూడడం, ఎలా ఉంటారు ఏంటి దగ్గరగా చూడడం, నాకైతే నిజంగా మేబీ ఒక సెలబ్రిటీని కలిసినా కానీ, ఒక పెద్ద పెద్ద హీరోలు అంత కలిసినా కానీ ఎంత ఎగ్జైట్మెంట్గా ఉండనేమో. సో ఎందుకంటే నా ఇన్స్పిరేషన్ ఈయన. సో ఎక్కడున్నాడో వెతకాలండి ఇంత పెద్ద లుంపిని పార్క్లో, ఎక్కడో ఉండే ఉంటాడు. ఆయన 1ంటికి స్టార్ట్ అన్నాడు, ఇప్పుడు టైం వచ్చేసి 1:15 అవుతుంది. సో నేను ఇక్కడికి వచ్చి 10 నిమిషాలు అవుతుంది, నడుచుకుంటూ వచ్చాను. చాలా పెద్దండి ఈ Lumphini park. సో ఎక్కడున్నాడో ఏంటో, ఎక్కడైతే గుంపులు గుంపులు జనాలు ఉంటారో ఇంక అదే Meetup స్పాట్. ఇది ఇక్కడ జిమ్ ఉంటుంది లుంబిని పార్క్లో. రోజు 30 బాట్లు 35 బాట్లు ఇచ్చి మనమైతే చేసుకోవచ్చండి. Open gym. వెళ్తా అన్వేషణ గురించి మాట్లాడుకుందామండి. సో అన్వేషణ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 2 years అవుతుంది. దానికి ముందల నుంచే నేను ఆయన వీడియోలు చూస్తూ ఉండేవాడిని అనమాట. సో ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడుకుందాం. అందరిలాగే నేనేమనుకునేవాడిని అంటే, ఈయనేంటి ఇట్లా మాట్లాడుతున్నాడు, సో ఇట్లా ఉంది ఏంది ఆడియో, సో ఇట్లా ఇట్లా వల్గారిటీ ఉంది ఏంటి ఇదనే అనుకున్నాను ఫస్ట్లో నేను కూడా అందరిలాగే. కానీ తర్వాత తర్వాత చూడంగా చూడంగా ఎప్పుడైతే చైనా సిరీస్, మీ అందరికీ తెలుసు అన్వేష్ అన్నది చైనా సిరీస్ ఎంత హిట్ అయిందో, ఆ చైనా సిరీస్ తర్వాత నేను అన్వేష్ అన్నకి అభిమాని అయిపోయాను అనమాట. సో అప్పటికి నేను యూట్యూబ్ పెట్టి చైనా సిరీస్ రిలీజ్ చేసినప్పుడు నాకు దగ్గర అంటే 3 నెలలు 4 నెలలు అనుకుంటా, ఒక స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాను. అప్పుడు ఏంటంటే అన్వేష్ అన్న చెప్పిన మాటలు అవన్నీ ఏంటంటే నాకు అలాగా మైండ్లో ఉండిపోయినాయి. ఆ తర్వాత పాత వీడియోలు అవన్నీ చూడడం మొదలుపెట్టా అన్వేష్ అన్నయ్య. ఆ పాత వీడియోలు అవన్నీ చూస్తే అరే అన్వేష్ అన్న ఒకేలా ఉన్నాడే అప్పుడు ఇప్పుడు, కాకపోతే ఏంటంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాడు, కొంచెం గట్టిగా మాట్లాడుతున్నాడు. అదేంటంటే మనందరికీ అర్థం కాక అలా అనుకుంటున్నాం అన్వేష్ అన్న తప్పుగా. నిజంగా ఇట్లాంటి వాడు మన తెలుగులో ఉండడం తెలుగు వాళ్ళందరికీ గర్వకారణం. ఎందుకంటే ప్రపంచ యాత్రికుడు అండి బాబు, ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లా. అందరిలాగే నేను ఒకప్పుడు అన్వేషణని తిట్టుకున్నాను, కానీ తర్వాత ఆయనకే అభిమాని అయిపోయాను.
ఎక్కడున్నాడో ఏంటో అన్వేషణ అన్నట్టు. ఈ లుంపిని పార్క్లో దీన్ని మానిటర్ లిజార్డ్ అంటారండి. సో కొమాడో డ్రాగన్ అని కూడా అంటారు. ఎక్కడ చూసినా మనకి ఎక్కువ కనపడతా ఉంటాయండి. ఈ Lumphini park నదిలో, రివర్లో తేలుతూ ఉంటాయి, అదే కనపడతా ఉంటాయి. యాక్చువల్గా ఆయన కోసం ఏమైనా తీసుకెళ్ళి ఇద్దామని ఉంది నాకు, కానీ ఎందుకంటే ఆయన యాక్సెప్ట్ చేయడండి. నేను గత వీడియోలో కూడా చూశాను మీటప్పుల్లో చాలామంది చాలా తీసుకెళ్ళారు, కానీ ఆయన ఏం తీసుకోవాలా. సో అడిగి వద్దనిపించుకోవడం కన్నా మనం ఎప్పుడైనా పర్సనల్గా కలిసినప్పుడు ఏమైనా ఇస్తే బెటర్ ఆయనకి. సో నా ఉద్దేశం.
అదిగో HSBC building ఉందా, ఆ కోణం బిల్డింగ్ ఉందా, ఇది నది, దాని ఎదురుగానే Meetup. ఇదిగోండి, ఇది మొత్తం కూర్చోడానికి ప్లేసులు అన్నీ ఉన్నాయి, రండి. ఓకే,
అన్న పెట్టిన ఇన్స్టాగ్రామ్లో స్టోరీ మనం చూసాం కదా, ఆ బిల్డింగ్ ఎదురంటే మనకి ఇక్కడ ఉండాలి. సో ఇక్కడ ఎక్కడున్నారు మన తెలుగు వాళ్ళు వీళ్ళంతా? ఆయన టోపీ పెట్టుకొని ఉంటాడు ఇక్కడ ఎక్కడో. ఈరోజు ఏ కలర్ టోపీ పెట్టుకున్నాడో ఏంటో నాకు తెలిసి అదే అనుకుంటా అండి లొకేషను. ఆయన అన్వేషణేనా? అర్రే అన్వేషణ లాగే ఉన్నాడే, అన్వేషణ అయి ఉంటాడులేండి ఆయన పక్కాగా. ఎందుకంటే ఆ టోపీ అదంతా కూడా జూము ఏమో చాలా జూమ్ అయిందండి. అయితే ఆయన చెప్పిన లొకేషన్ అదే, ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టారు కదా కోణం ఎదురని.
నేను చూసాను మీ వ్లాగ్స్ కూడా.
అవునా,
అక్కడ ఉన్నాడు అన్వేషణ బ్రో.
Thanks అండి. అయిపోయింది. ఎలా ఉన్నారండి అన్వేషణ?
నైస్, చాలా బాగున్నారు. చాలా మంది ఉన్నారు మన వాళ్ళు. మిమ్మల్ని నేను చూసాను, నాకు గుర్తుంది. Bye, nice meeting you.
Thanks అండి. Ram the traveller అండి.
Ram the travel చూసా చూసా.
ఓకే బాయ్ అండి. ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ అన్వేషణ చూడడం? ఓకే, జన్మధన్యం అయిపోయింది. ఓకే బాయ్ అండి. తెలుగు వాళ్ళు ఎవరెవరు ఉన్నారు వాళ్ళే చెప్పారండి అన్వేషణ అక్కడ ఉన్నాడని చెప్పి, మనోడే అనుకొని చెప్పేశారు. ఆటగాడు ఎక్కడున్నా ఆటగాడే. సో అన్వేషణ అన్న అయితే కలవడానికి వచ్చానండి. ఒక ఫోటో కూడా దిగాను అనమాట ఒక అభిమానిగా. చాలామందితో చూస్తున్నారు కదా ఎంత సరదాగా ఉన్నారో. ఆయన వీడియోలో చూడడం కన్నా ఎదురుగా చూడడం చాలా సంతోషంగా ఉంది.
చాలా బాగుంది, న్యాచురల్గా ఉంది.
అది కూడా అలా ఉంటారన్నమాట. అన్వేషణ అయితే కలిశాను, చాలా సంతోషంగా ఉంది అన్వేషణని కలవడం. ఇవాళ చాలా టైం అయితే అన్వేషణతో స్పెండ్ చేశాను అనమాట.
చాలా సమయం ఇడ్లీ సాంబార్ కూడా తిన్నాం.
అది ఎప్పటికీ మర్చిపోలేను. కానీ ఏంటంటే ఇంకా అన్నతో అలా మాట్లాడుతుంటే తీలేకపోయాను, వీడియోలు కూడా తీలేకపోయాను.
ఈ నాకు బటర్ కొడుతూనే ఉంటాడు జీవితాంతం. చెప్పండి సరదాగా రా, నేనేదో వేసాను బిస్కెట్,
అన్న ఉన్న విషయమే కదన్న. సో యువతకి మీరు ఇచ్చే సందేహం ఏంటి?
నువ్వు ఇస్తున్నావు అది చాలు, నేను కూడా ఇస్తా, మెంటలు వచ్చేస్తుంది. సో నువ్వు ఇచ్చింది తీసుకుంటారు, నేను ఇచ్చింది గుర్తుపెట్టుకుంటారు.
నిజంగా మీరు చాలా గ్రేట్ అన్న.
అంటే తెలుగు జాతి గర్వించదగ్గ.
ఇప్పుడే చెప్పాను కదా, మళ్ళీ వేశారు బిస్కెట్. తర్వాత
నిజమే నిజమే కదండి, మన ఇండియాలోనే టాప్ నెంబర్ 1 ట్రావెలర్ అంటే అన్వేషణే. ఎవరున్నారు? ఏదో ఒకటి చెప్పండి అన్న, మిమ్మల్ని ఏం అడగబుద్ధి కాదు.
పొగుడుతున్నారు. ఇలాంటి వాళ్ళు ములం చెట్టు ఎక్కిస్తారు, ములం చెట్టు దించుతారు. సో వాటిని మనం నమ్మకూడదు.
సో
మనం అదిగో ఈ ఆశీర్వాదాలు కూడా పెట్టారంటే రాజకీయ నాయకుడు త్వరలో కాబోయే ఎమ్మెల్యే ఎంపీ అవుతారు, ఏ ఊరికైతే ఆ ఊరికి.
అదే అంటే దీని అర్థం అన్న చెప్పింది కాదండి, ఎంత ఎత్తు ఎదిగినా కాదు కాదు,
బ్లెస్ చేశాను రా నేను, కాళ్ళకి దండ పెట్టినప్పుడు నేను బ్లెస్ చేశాను ఎమ్మెల్యే ఎంపీ అవుతావని.
ఎంత ఎత్తు ఎదిగినా కానీ ఇక్కడే ఉండాలని చెప్పి అర్థం అన్నమాట దీనికి, అంతే.
అంతే. వేస్తున్నారు బిస్కెట్లు. చెప్పురా.
అంటే నా మాటలన్నీ నా మనసులో నుంచి వస్తాయి అన్న, మీకు
ఒరే నాకేమన్నా ఇంకెక్కడి నుంచి వస్తాయి
ఆశీర్వాదాలు ఎప్పుడూ అన్నకు ఉండాలి.
నాతో పాటు ఈడికి ఉండాలి,
సో అన్నను ఎప్పుడు సపోర్ట్ చేయండి. సో
ఈయన కూడా సపోర్ట్ చేయండి.
అంటే ఇంత ఇంత పెద్ద మాటలు చెప్పేవాడిని కాదు. సో అంటే అన్న ఎలా అంటే అండి, అన్న కూడా ఉన్నది ఉన్నట్టుగా చెప్పేశాడు, ఏమి రావట్లే చెప్పాలంటే.
ఇంకా చెప్పాలి చెప్పాలి, నువ్వే చెప్పాలి.
ఇంకేముందన్న, మిమ్మల్ని ఒక హగ్గు చేసుకోవచ్చా
అదే కెమెరా ఆలింగన సంభావన, ఆలింగనం ఇది కెమెరా పరంగా Bangkok లో, థాయిలాండ్లో లొకేషన్ స్టార్ బక్స్ సర్వానంద ఎదురుగా.
అన్న? మీరు వీడియోలో కన్నా రియల్గానే బాగున్నారన్న.
ఇదిగో బిస్కెట్ 8 బిస్కెట్లు వేసాడు, ఇంకెన్ని వేస్తారో చూద్దాం.
నిజంగా చాలా యాక్టివ్గా ఉన్నాడండి అన్న, అన్వేష్ అన్న.
అబ్బా 9వ బిస్కెట్. చెప్పురా. అరే నేను యూట్యూబ్ అని రా, నేను సబ్స్క్రైబర్ కాదు, నాకు తెలీదా?
ఏదో ఈ వీడియో మీద 1 లక్ష 2 లక్షలు వచ్చినాయి అనుకోండి, ట్రావెలింగ్ స్టార్ట్ చేసేస్తాను. వస్తాయంటావు అన్న?
శీఘ్రమే లక్ష్మీదేవి కటాక్షం ప్రాప్తిరస్తు. ఇంకా
సో అన్న దగ్గర ఈరోజు నేను నోటీస్ చేసింది ఏంటంటే, Meetup వచ్చేసండి 12:30కి వచ్చాడు Lumphini park అన్న. 12:30కి వస్తే 12, నేను 1:30కి వచ్చానన్న.
నువ్వెన్ని గంటలకు వచ్చావు? అది అంటే నేను 1 గంటకు చెప్పి 12:30కు నేను వస్తే హీరో 1:30కు వచ్చాను.
అంటే అంటే కొంచెం మంచి బట్టలు వేసుకొని మీ దగ్గరికి వస్తున్నా. ఎప్పుడు షార్ట్లే కదండి నేను వేసుకునేది.
బాగుంది,
కొంచెం అన్వేషణ దగ్గరికి వెళ్తామంటే కొంచెం మంచిగా, first impression is the best impression అంటారు కదా. సో అలాగా ఈ చెప్పులు కూడా కొనుక్కున్నాను, కొంచెం మంచిగా ఉంటుందిలే అని చెప్పి.
సంతోషం నాయన, సంతోషం, బాగుండాలి.
అది ఇంకా అలా వచ్చేసాను. ఆ 12:30కి వచ్చారన్న. 12:30 నుంచి దగ్గర దగ్గర 4:30 5 గంటల వరకు తెలుగు వాళ్ళతో మాట్లాడుతూనే ఉన్నారండి. అసలు ఎలా మాట్లాడుతున్నారో ఏంటో, నేను వాటర్ తాగడం కూడా చూడలే ఆయన,
స్పీకర్ మింగేశాను, స్పీకర్ ఇంత స్పీకర్, అదే చెప్పాను స్పీకర్ మింగేశానని.
అదే పనిగా మాట్లాడుతూ ఉన్నారు. ఎలా అన్న అసలు? బై బానే ఇన్బిల్డ్ అనమాట. ఏదైనా సంతోషం అన్న, మీరు ఇంకా ఎత్తి ఎదగాలి.
చాలు నాయన, ఎత్తు ఎదిగింది చాలు. నేను ఇంక ఏ ఎత్తు ఎదగకూడదు, ఎక్కడికి వెళ్ళకూడదు, ప్రశాంతంగా ఉన్న జీవితాన్ని అయిపోవాలి. ఎదగాల్సిన వాళ్ళు ఎదగండి, నేను ఆపేశాను. మీరు ఎదగాలి, నువ్వు ఎత్తు ఎదగాలి, నువ్వు ఎక్కడికి వెళ్ళాలి, నేను అందరూ చూసి గర్వించాలి.
చాలా thanks అన్న. అన్న మీరు నాకు ఎలా అంటే అన్న, స్టార్టింగ్ స్టేజ్లో అంటే నాకు బంగ్లాదేశ్ అయిపోగానే మీరు నాకు సైకిల్ కొనివ్వడం అంటే నాకు తెలిసి ఎవరు కూడా అంత సపోర్ట్ అయితే ఇవ్వరన్న.
నువ్వు బాగా కష్టపడుతున్నావు, అప్పుడు ఇచ్చాను. Thank you so much, good,
నిజం చెప్తున్నాను కదా. ఎవరు కొని పెడతారన్న?
bless you.
దగ్గర దగ్గర 2,40,000 రూపాయలు పెట్టి మనకి సైకిల్ కొనిపెట్టడం, ఇంకా ఆ వీడియోలన్నీ ఉంటే మన ఛానల్లోనే ఉంటే చూడొచ్చండి. అది సాధారణ విషయం అయితే కాదండి. సో నాకు తెలిసి ఏ యూట్యూబర్ కూడా చేయడేమో, ఎప్పటికీ మర్చిపోలేను అది.
చేస్తాడు నాయన వీడియో అయ్యేలోగా
కానీ ఏదో ఒక రోజు అన్నకు అర్థమవుతుంది, ఇప్పుడు అర్థం కాదు బిస్కెట్ అంటాడు, కానీ ఫ్యూచర్లో ఏదో ఒక రోజు ఆ బిస్కెట్
నాయన. జై సాయిరామ్.
ఏదో ఒకటి చెప్పండి అన్న.
భగవాన్ అచ్చే కరేగా తో సాధు పిచ్చే కరేగా.
అంటే మీతో
అరే దేవుడిని చల్లగా దీవించుగాక.
అంటే మళ్ళీ మళ్ళీ దొరకరు కదన్న మీరు, అందుకు.
అరే ఎవరెక్కడికి వెళ్ళిపోతారా, అందరూ థాయిలాండ్లోనే ఉన్నావురా.
థాయిలాండ్ కాబట్టి ఈజీగా దొరికారన్న, అదే వేరే దేశం అయితే.
అరే నాయన, okay done, all the best, successful. అది ఇగో 11 బిస్కెట్ వేసారు చూసారా? డన్. అతి వినయం దూర్త లక్షణం, మర్చిపోకండి.
అంటే యాక్చువల్గా నా చేతులు కొంచెం తడిగా ఉంటాయి.
ఊరుకోరా. Bye, anyway bye రా, all the best, bye.
Okay అన్న, చివరిగా ఒక హగ్గు.
12వ biscuit, bye bye. Okay
okay అన్న.
జాగ్రత్త.
ఈ అన్నయ్య ఏంటంటే ఇక్కడే సెటిల్డ్ అనమాట థాయిలాండ్లో. ఇక్కడేనన్న సెటిల్డ్?
ఇక్కడే అన్న.
అందరం కలిసి అన్వేష్ అన్న, ఇంకా ఈయన మనల్ని కెమెరాలో వీడియో తీసింది హనుమాన్ అన్న, అన్నను కూడా చూపిస్తాను చివరిలో. సో అందరం కలిసి ఏంటంటే ఇట్లా రెస్టారెంట్కి అయితే వచ్చాము. అన్నయ్య తీసుకొచ్చి మంచిగా ఫుడ్ అయితే పెట్టించారు.
అరే లేదు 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 లేదు
అన్నదాత సుఖీభవ అని అన్వేష్ అన్న కూడా అన్నారు. ఎప్పటికీ మర్చిపోకూడదు ఫుడ్ పెట్టిన వాళ్ళని.
లేదు. మీరు మా దగ్గర రండి, మా ఇంటికి రండి. Will be happy to host you. Thailand ఎప్పుడు వచ్చినా మా మెసేజ్ చేయండి. Will be happy to meet you అండి.
Yeah sure. Hanuman అన్న ఎలా అనిపించింది అన్న అన్వేష్ అన్నని కలిశారు కదా?
నేను ఆ Meetup అంతా తనతో పాటే ఉన్నాను అక్కడ. చాలామంది చాలా ప్రశ్నలు అడిగారు తనని. తను కూడా చాలా పేషెన్స్గా అందరికీ ఆన్సర్ చెప్పాడు. చాలా సంతోషంగా ఉంది మాట్లాడి.
ఇక నాకు ఉన్న ఒక చిన్న కోరిక కూడా తీరిపోయింది. ఆయన్ని నిజంగా మీ అందరికీ తెలిసిందే, నాది మన ఛానల్లో స్క్రిప్ట్ ఏ ఉండదు, జస్ట్ మనకి ఏదనిపిస్తే అది నెక్స్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతాం, ఒక ప్లాన్ ఉండదు ఏమి ఉండదు, గో విత్ the flow, ఆగిపోక ముందలకి సాగిపోవడమే. సో దాని ద్వారా ఏంటంటే నేనేం ప్రిపేర్ అవ్వాలి, ఆయన ఏం అడగాలో తెలియలా, మనసులో నుంచి అలా కొన్ని ప్రశ్నలు వచ్చినాయి, సంధించాను. ఆయన కూడా చాలా చక్కగా సమాధానం చెప్పారు. సో ఆయన అయితే నన్ను కొన్ని విషయాల్లో మందలించడం జరిగింది ప్రొఫెషన్కి సంబంధించి. అంటే నేను చేసే అంటే నన్ను నేనేమనుకుంటాను, అరే అన్వేషణ అంత పెద్ద క్రియేటరు మనల్ని ఏం చూస్తాడులే వీడియోస్ అయిదని అనుకుంటాం మామూలుగా. ఆయన ఏంటంటే అందరు వీడియోస్ చూస్తారు, అలాగే నేను చేసే వీడియోలు కూడా చూడడం, అందులో కొన్ని మిస్టేక్స్ ఉండడం, సో ఇలా కాదురా నువ్వు ఇలా చేసుకోరా అని చెప్పడం.
ఇట్లా చెప్పినప్పుడు ఏమనుకుంటామంటే అరే ఏంటి ఇట్లా మాట్లాడుతున్నారు అనుకుంటాం. కానీ అది ఇంకో ఆస్పెక్ట్లో చూడాలండి. ఎలా అంటే ఇప్పుడు మనం ఫర్ సపోజు మనోడు అనుకొని భావించి కొంచెం మందలించడం జరిగింది. సో అందుకే అన్నతో అంత మంచిగా ఉండగలిగానండి. అందరికీ తెలిసిందే కదా, రాముడు ఎప్పుడూ మంచి బాలుడు, డౌన్ టు ఎర్త్లోనే ఉంటాడు. ఇక మీదట కూడా అలాగే ఉండాలి. మనకు అందరూ కావాలి, ఎవరిని వదులుకోకూడదు. మరి మీకు ఈ వీడియో నచ్చితే కనుక జై ఆటగాడు అని చెప్పి కామెంట్ చేయండి. చూద్దాం, ఇంకొక వీడియో కుదిరితే అన్వేషణతో ఇంకొక వీడియో మంచిగా కలిసి చేస్తే బాగుండిద్దాం అనిపిస్తుంది. మరి దొరికిద్దో దొరకదో అవకాశం, దొరికితే చూద్దాం. సో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి వీడియో నచ్చితే. ఉంటాను, బాయ్ బాయ్.